జై శ్రీమన్నారాయణ. పాహి మాం రక్ష మాం రక్ష. నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళని అన్ని విధాలుగా సముదాయించి రథం ఎక్కిపోతుంటే మరొక గోపకాంత వచ్చింది. అయ్యా కృష్ణయ్య, నీవు నీ బిగి కౌగిలిలో మమ్మల్ని కౌగిలించుకున్నావు. ఆ కౌగిలించుకొని మమ్మల్ని అనేక రీతుల ఆనంద పరవశులను చేసావు. ఆ ఆనంద పారవశ్యంతో మేము సర్వం సమర్పించాము అని చెప్తున్నాం. అయితే నీవు ఇదంతా కూడా ఒక భ్రాంతి అంటున్నావు. ఎలా భ్రాంతి అవుతుంది అని అడిగింది ఒక గోపకాంత. కాంతామణి, ఈ సృష్టి ధర్మం తెలియకుండా మాట్లాడుతున్నావు. సృష్టిలో ఈ యొక్క ప్రకృతి అంతా కూడా నా యొక్క ప్రతిబింబమే. ప్రకృతి అంతా కూడా నా యొక్క ప్రతిబింబమే, నా నుంచి వెలువడింది. కనుక ఈ ప్రతిబింబం అంతా ఎవరు ఏ దృష్టితో చూస్తే అలాగే కనపడుతుంది. నీవు ఒక స్పష్టమైనటువంటి నిశ్చలమైనటువంటి కొలను దగ్గరికి వెళ్ళు. ఆ కొలంలో ఆ కొలనికేసి చూడు. అందులో అలలు లేకుండా ఉండినట్లయితే అడుగు భాగం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ అడుగు భాగమే నీలో ఉన్నది ఆత్మ, నా రూపం. నేనే ఆ అడుగు భాగాన్ని నీకు అప్పుడు స్పష్టంగా కనిపిస్తాను. కానీ మీరు అనేక భ్రాంతులనే యొక్క ఆలోచనలని పెంచుకున్నారు. ఒక చిన్న ఆలోచన శ్రీకృష్ణ పరమాత్ముడు భగవంతుడు అని తెలిసి కూడా నేను కాంతాలోలుడు, కాంతాదాసుడు, కాంతులకు ఇంతులకు నేను వారి యొక్క సన్మోహనానికి పరవశించిపోతానని భ్రమ చెందుతూ ఉంటారు. అనేక మంది ఇలా భ్రమలో ఉండి రకరకాలుగా ఊహించుకుంటుంటారు. వాళ్ళ ఊహలంతా కూడా వాస్తవం కాదు. ఎందుకంటే ఈ సృష్టి ధర్మం అర్థం కావాలంటే ఈ పంచభూతాలంతా కూడా నా స్వరూపాలన్నీ తెలియాలి. నీటిలో నువ్వు చూడంగా అడుగు భాగం చూసావు. ఇప్పుడు నువ్వు తొంగి చూడు, ఏం కనపడుతుంది? నీ రూపం కనపడుతుంది. అంటే నా నీ రూపం వెనకాల ఎవరున్నారు? నేనున్నాను. ఇదివరకు నువ్వు నీటిలో చూడకుండా అడుగు భాగాన్ని చూసావు. అప్పుడు ఏం కనపడింది నీకు? అడుగు భాగం స్పష్టంగా కనపడింది, అదే నేను. అయితే నువ్వేం చేసావు? అందులో తొంగి చూసావు. తొంగి చూసినప్పుడు ఏమైంది? నీ బింబం కనిపించింది. అంటే నేను కనపడలేదు.
అంటే నా మాయ అనేది ఈ విధంగా కప్పి ఉంటుంది. ఇంకా చెప్తాను విను. నా మాయ నిన్ను ఏ విధంగా మిమ్మల్ని భ్రాంతిలో ముంచిందనేది నేను మీకు ఇంకా స్పష్టంగా తెలియజేస్తాను. ఎలా తెలియజేస్తానంటే, మీరు ఎప్పుడైతే ఆ నీటి నిశ్చలంగా చలించుకుంటూ ఉందో అప్పుడు అడుగు భాగం మీరు స్పష్టంగా గమనించగలిగారు. అది పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపం. తర్వాత నీళ్ళను అలా చేత్తో తాకి చూడండి, అలలు ఏర్పడతాయి. ఎప్పుడైతే ఈ అలలు అలా తరంగాలు తరంగాలుగా ఏర్పడుతూ ఉంటుందో అప్పుడు మీకు అడుగు భాగం అంత స్పష్టంగా కనపడదు, కనపడదు అసలు. ఎందుకు కనపడదు? అలలు ఉన్నాయి. ఈ అలలే మీ భ్రాంతిని కలిగించేటటువంటి ఆలోచనలు. ఎప్పుడైతే మిమ్మల్ని భ్రమలో, వ్యామోహంలో, మోహంలో మీరు పడిపోయి భౌతిక ప్రపంచంలో విషయాలోచనలో, విషయ వాంఛలలో లోలులయ్యి ప్రతి విషయం, ఏ విషయం అయితే అంటే కామ కామానికి సంబంధించిన విషయం కాదు, క్రోధానికి సంబంధించిన విషయం కాదు, ఏదైనా కావచ్చు అయితే, కానీ ఏదో ఒక విషయం మీ మనసుని సందిగ్ధంలో పడేస్తూ ఉంటే అప్పుడు ఏం చేస్తారు? నేను మీకు కనపడను, నేను మీకు అర్థం కూడా కాను. ఎందుకు? మీరు ఈ భావప్రపంచంలో మునిగిపోయారు. ఈ భావప్రపంచంలో మునిగిపోయి ఆ భావనలు మీలో కల్పించుకొని మీలో భ్రాంతి చెందుతూ ఉన్నారు. ఆ భ్రాంతి వల్ల ఏమైంది? మీ వెనకాల ఉన్నటువంటి ఆ ఈశ్వర శక్తి కనపడదు, తెలుసుకోలేరు. ఎప్పుడైతే మీ మనసు నిశ్చలంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మాత్రమే నన్ను దర్శించగలరు. నిజంగా నన్ను దర్శించాలి అంటే అలా దర్శించగలరు. మీరు శబ్దం వినపడుతూ ఉంది, కానీ శబ్దాన్ని చూస్తున్నారా? కంటికి కనబడుతుందా? లేదు కదా. అదేవిధంగా గాలి మీకు స్పర్శను తెలియజేస్తుంది, కానీ కళ్ళ కనబడుతుందా? లేదు కదా. మరి అవి లేవని చెప్తారా మీరు? కంటికి కనబడలేదు కాబట్టి లేదని చెప్తారా? దాన్ని అనుభవిస్తున్నప్పుడు ఆ స్పర్శను, ఆ ఆనందాన్ని కాదంటారా? కాదనలేదు. ఈ విధంగా ఆ అలలోని తరంగాలు మీ యొక్క మనసుల్ని భ్రాంతితో కప్పేసేసి మీ ఆలోచనలు మీరే మీరే సృష్టించుకుంటున్నారు. ఏమని? నేను పరమాత్మతో ఆడాను, పాడాను, ఆయనతో నృత్యం చేశానని కౌగులిలో ఒదిగిపోయాను, ఆయన నన్ను కౌగులించుకున్నారు, సర్వ సుఖాలు అనుభవించినారు అని మీరు భ్రమలో ఉండిపోతున్నారు. కనుక మిమ్మల్ని ఆ భ్రమ వదలడం లేదు. ఎందుకు ఆ భ్రమ వదలడం లేదు? మీ అనుభవాన్ని అనుభవించినటువంటి అనుభవాన్ని అనుభవించినటువంటి భ్రాంతి భ్రాంతిలో వెళ్తారు. దీనికే మనకేమంటారంటే పతంజలి మహర్షి గారు శబ్దానుపాతి వస్తుశూన్యో వికల్ప అంటారు ఆయన. శబ్ద అనుపాతి వస్తుశూన్యో వికల్ప. మన యొక్క ఈ యొక్క చిత్తానికి అంటే మనసు, బుద్ధి, అహం, ఇంద్రియాలు కలిస్తే చిత్తం అనబడుతుంది. పంచేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం ఇవి కలిస్తే చిత్తము అనబడుతుంది. అయితే ఇది అనాటమీ పరంగా శరీర నిర్మాణం పరంగా కనపడదు. ఇవన్నీ కూడా సూక్ష్మ శరీరాలు.
ఇవి ఎప్పుడైతే ఈ యొక్క భౌతిక ప్రపంచంతో లీనమైపోయి ఈ చిత్తము ఉన్నప్పుడు అనేక భ్రమలు భ్రాంతులు కనబడతాయి. అటువంటి బలహీనతల్లో ఒక బలం ఏదిరా అంటే శబ్దానుపాతి వస్తుశూన్యం వికల్ప. అంటే ఈ చిత్తానికి ఉన్నటువంటి ఒక భ్రాంతి, ఒక మాయ, ఒక బలహీనత, ఒక మనోబలహీనత. అది మనల్ని ఎంత బలహీనం చేస్తుందంటే అంత బలహీనం చేస్తుంది. ఒక చోట ఒక తరంగాలు వినబడుతున్నాయి, శబ్ద తరంగాలు. ఆ శబ్ద తరంగాలను మీరు వింటూనే ఒక నిశ్చయానికి వచ్చేస్తారు. ఏ నిశ్చయానికి వస్తారు? మీకు కావలసిన వాళ్ళు ఎవరు అక్కడ మాట్లాడుతున్నట్లు. అంటే మీ మీ మనసంతా కూడా తదేకాను వృత్తిలో ఉంటుంది. అప్పుడు మీకేమనిపిస్తుంది? మీకు మీకు కావలసిన వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరో వచ్చి ఉన్నారు అనేటువంటి ఆలోచన వస్తుంది. వెంటనే అక్కడ పోయి చూస్తారు. చూస్తే <clears throat> మీరు అనుకున్న వాళ్ళు ఉండరు అక్కడ. మీరు అనుకున్నటువంటి వాళ్ళు ఉండరు, ఎవరో ఉంటారు. అంటే మీ మన మనసులో ఏది లీనమైపోతే, మన మనసుకు ఏదైతే అతుక్కుపోతుందో అతి ప్రేమతో అతి గట్టిగా ఉన్మాదం లాంటి ఒక స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మన కళ్ళకు మనకు కావాల్సిందే కనబడుతుంటుంది, అదే అనిపిస్తూ ఉంటుంది. ఇది అనేక భ్రాంతుల్లో మనం అనేక విందులు చూస్తూ ఉంటాం. అనేక మంది తను ప్రేమించిన ఒక యువతి తను దూరంగా వెళ్ళిపోయింది అనుకుంటే వాడు ఆ రోడ్లు అమ్మడిపోతున్నవాడు ఏ ఆడది కనిపించినా ఏమనుకుంటాడు? అచ్చు తను ప్రేమించిన యువతలాగే ఉందనుకో దగ్గరికి వెళ్తాడు. తీరా చూస్తే కాదు, ఇది భ్రాంతి, ఇది మాయ. ఈ మాయ మోహింప చేయడం వలన మీరు నన్ను అలా మోహ మోహపరవశంలో ముంచుకున్నారు. మీకు మీరే ముంచుకున్నారు, కానీ నేనైతే మాత్రము మిమ్మల్ని ఏమీ కూడా చేయలేదు. మీరు కోరిన విధంగా మీ కోరికలు తీర్చింది ఎవరు? నా మాయ, నా మాయాస్వరూపం. నా మాయాస్వరూపమే మిమ్మల్ని అలా మార్చింది. ఆ మాయాస్వరూపమే అప్పుడు ఈ కంసుడిని కూడా మాయలో పడేసింది. కనుక మానవులందరూ కూడా ఈ యొక్క భ్రాంతి భ్రమ అనే ఒక మానసిక సమస్య లోపల పెట్టుకొని ఉన్నదాన్ని లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా భావిస్తుంటారు. అనుభవించిన దానిని అనుభవించినట్లుగా అనుభూతి చెందుతారు. ఆ అనుభూతి చెందినప్పుడు అది ఎక్కడ లేని ఆనందం, తృప్తి అనిపిస్తుంది. కానీ ఆ అనుభవం గడిచి రెండు క్షణాలు మూడు క్షణాలు అయిపోతే ఆ తర్వాత ఆ ఆనందం గుర్తే ఉండదు. ఆ ఆనందం అసలు అది ఆనందంగా అనిపించదు. మళ్ళీ కావాలని కోరిక అనిపిస్తుంది, మళ్ళీ కావాలి, మళ్ళీ అటువంటి సుఖం కావాలంటే మీకు ఇక శరీరం సహకరించదు, ఇంద్రియాలు సహకరించవు, ఏమి సహకరించవు. జీవన్ముక్తి దాటుకుంటే ముక్తి వస్తుంది. జీవన్ముక్తులైనప్పుడు మాత్రమే ముక్తిలోకి వెళ్ళగలిగే అవకాశం ఉంటుందనేది శాస్త్ర సమ్మతం. కనుక కృష్ణం వందే జగద్గురు.